Hi all, welcome back to my channel. ఇవాళ నిమిషాల్లో తెల్ల జుట్టును నల్ల జుట్టుగా బయట వాడే కెమికల్స్ కలర్స్ కాకుండా ఇంట్లో మన వంటకు వాడే వస్తువులతోనే ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ మీకు చూపిస్తాను. ముఖ్యంగా దానికి కావాల్సింది ఏంటంటే ఎల్లిగడ్డ పొట్టు లేదా ఉల్లిగడ్డ పొట్టు. ఒక గిన్నెలోకి తీసుకొని స్టవ్ వెలిగించి దాని మీద వేడి చేస్తుండండి. దాంట్లో మందార పూలు ఎన్ని వీలైతే అన్ని ఎక్కువ వేసేసుకోండి. ఇంకా గుంటగలరాకు చూర్ణము లేదా గుంటగలర ఆకులు ఉంటాయి, మన పంట పొలాల్లో చాలా దొరుకుతాయి, అవైనా ఎండిపోయిన వేసుకున్నా పర్లేదు. ఇంకా మనకి ఉసిరికాయ ముక్కలు ఎండిపోయినవి లేదా మనకు పౌడర్ దొరుకుతుందండి, ఉసిరికాయ పౌడరు అది. ఇంకా మనకు ఇంట్లో కామన్గా ఉంటాయి కదండి మెంతులు, ఆ మెంతులు ఒక స్పూన్ వేసేసుకొని బాగా నల్లగా అయ్యేంత వరకు కలుపుకోండి. ఇది ఏంటంటే మనం స్టోర్ చేసుకోవాలంటే క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి, లేదు ఒక్కో రోజు పెట్టుకుంటా అన్నప్పుడు కొంచెం తక్కువ తక్కువ లిమిట్లో తీసుకోండి. ఇలా నల్లగా అయ్యేంత వరకు వేయించుకోండి. దీంట్లో మనం కలబంద కూడా వాడతాం అనమాట. అందుకే నేను కలబంద కడిగి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ జార్లోకి మన ఈ నల్లగైన పొడి అంతా ఉంది కదండి, అది దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా ఇంకా మెత్తటి పొడిలాగా మనకు కావాలి కాబట్టి దాన్ని మొత్తం మిక్స్ చేసేసేయండి. చూసారా, మనకి ఇంకా మెత్త పౌడర్ అయింది. ఈ పౌడర్ అనేది ఇంకా మనకి ఇంకా మెత్తగా కావాలి, మనకు కలర్గా వేసుకునేది అనుకుంటే మాత్రం కొంచెం కలర్ అనేది మీకు చాలా మెత్తగా ఉంటుంది కదా. ఇంకా పార్టికల్స్ ఏమన్నా ఇంకా చేతికి తడుతున్నాయి అనుకుంటే ఒక జల్లెడ తీసుకొని దాన్ని మెత్తగా పట్టేసేసుకోండి. మనం దీంట్లో వాడిన మన మందార పువ్వులు అనేవి, గుంటగలరాకు పౌడర్ అనేది అవి, ఇంకా మన ఉసిరికాయ ముక్కలు అనేవి జుట్టు నల్లగా కావడానికి చాలా హెల్ప్ చేస్తాయండి. ఇంకా మనకు దీంట్లో మనం వాడిన ఉల్లిపాయ పొట్టు ఉంది కదండి, అది కూడా ఏంటంటే మనకు మన హెయిర్కి సంబంధించి ఏంటంటే గ్రోత్కి, డిహైడ్రేషన్ కాకుండా, ఇంకా మన జుట్టులో ఏమన్నా ఎలర్జీస్ కానీ ఏమన్నా ఉన్నా కానీ వాటి మళ్ళీ ఇంకే కొత్త ఎంట్రుకలకి పుట్టడానికి కూడా ఇవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మెంతులు అనేది కూడా మనకి జుట్టు బాగా సిల్కీ రావడానికి యూజ్ అవుతుంది. ఇంకా మనం తీసుకున్న ఇప్పుడు దీంట్లో ఆ పౌడర్లో ఏంటంటే మెత్తగా అయిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసేసుకొని దాంట్లోకి కలబంద ముక్కలు ఉంటాయి కదండి, అంటే గ్రీన్ది కాకుండా మనకు కొంచెం ఎల్లో కలర్ వస్తుంది, అది కూడా కాకుండా ఓన్లీ వైట్ది మాత్రమే వేసుకోవాలి. ఇది జుట్టుకు చాలా మంచి కండిషనర్గా పనిచేస్తుంది. అంటే జుట్టు బాగా షైనీగా సిల్కీగా ఉంటుంది. ఇదంతా వేసుకొని బాగా మొత్తం కలిపేసేసుకోవాలి. దీంట్లో ఇదంతా కలిపిన తర్వాత మనం జుట్టుకు కలర్ లాగా వేసుకునే వాళ్ళు ఏంటంటే దాంట్లో కొంచెం కొబ్బరి నూనె వేసేసుకోండి. అట్లా కొబ్బరి నూనె వేసుకుంటే ఇట్లా మొత్తం లూజ్ లూజ్గా మంచిగా మనకు లిక్విడ్ టైప్లో కొంచెం సాలిడ్ లాగా మంచిగా అవుతుందన్నమాట. ఇదేంటంటే జుట్టుకు మనం ఆయిల్ వేసేసుకుంటే ఏంటంటే మంచి జుట్టుకు అనేది మంచిగా పట్టేస్తుంది. ఒకవేళ మాకు వద్దు, మేము జుట్టు కలర్ బాగానే ఉంది, మాకు జస్ట్ ప్యాక్లా వాడాలనుకున్న వాళ్ళు ఏంటంటే దాంట్లో వాటర్ వేసేసుకొని నెత్తికి అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుంటే ఏంటంటే 2 అవర్స్ తర్వాత మీరు మామూలు స్నానం చేయండి, అంటే నార్మల్ బాత్, షాంపూ పెట్టకుండా చేసేసుకోండి. ఒకవేళ కలర్ లాగా యూజ్ చేసుకునే వాళ్ళు మా కలర్ పడదు అనుకున్న వాళ్ళు మాత్రమే ఇట్లా ఆయిల్ వేసేసుకుంటే ఏంటంటే జుట్టుకు మంచిగా పట్టేస్తుంది అనమాట.
అలా మనం కొంచెం బౌల్లోకి తీసుకున్న తర్వాత దాన్ని మన చేతితోని కానీ గ్లౌజెస్ వేసుకుని లేకపోతే బ్రష్తో కానీ ఇట్లా ప్రతి ఒక్క హెయిర్కి ఇలా మనం స్మూత్గా ఇట్లా అప్లై చేస్తూ ఉండాలన్నమాట. అయితే మనకి ఇది అప్లై చేసినప్పుడు తలలోకి అనేది చల్లగా మనకి నవరత్న తైలం పెట్టుకున్నాము అంత చల్లగా ఇంకుతూ మంచి చల్లగా ఉంటుందండి. అంత బాగా పనిచేస్తుంది. ఇలా మొత్తం ప్రతి ఒక్కసారి అప్లై చేసుకున్నాక జుట్టు చూడండి అంతా మొత్తం అయింది. ఇంకా లోపలికి డీప్గా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ పౌడర్ వేసుకొని డీప్గా వేసుకోండి. ఇట్లా ఇప్పుడు మాడకు అంత అంటుంది స్కాల్ప్కు, స్కాల్ప్ అంటే ఏమన్నా మనకి ప్రాబ్లం వస్తుందా, అసలు ఎలాంటి ఏ ప్రాబ్లం ఉందండి ఉండదు. ఎందుకంటే ఇవన్నీ న్యాచురల్ ప్రొడక్ట్స్ మన ఇంట్లో వాడేవి తప్ప మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. 100% నేను రికమెండ్ చేస్తాను. ఎందుకంటే ఇది మా నాన్నకే వాడాను, మా నాన్నకి అస్సలు కలర్స్ అనేవి పడవు. అందుకే తను ఏంటంటే ఊరికి వెళ్ళినప్పుడు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒక గంట ముందు ఇలా చేసుకుంటాడు అనమాట. ఇలా చేసుకోవడం వల్ల తనకి హెయిర్ అనేది నల్లగా అయిపోతుంది. చాలా రోజుల నుంచి వాడుతున్నాడు. మా వీడియో కాక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మరియు మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.